SoniaGandhi, రాహుల్ గాంధీలకు బిగ్ షాక్. సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియాగాంధీ, రాహుల్ గాంధీలకు ఢిల్లీ హైకోర్టులో నోటీసు జారీ చేసింది. ఈ కేసులో విచారణ వేగవంతం చేయాలని, నిందితుల ఆస్తులు జప్తులపై స్టేను తొలగించాలని కోరుతూ ఈడీ దాఖలు చేసిన పిటిషన్పై స్పందించాలని కోర్టు ఆదేశించింది. అసోసియేటెడ్ జర్నలిస్ట్ లిమిటెడ్ ప్రచురించే నేషనల్ హెరాల్డ్ పత్రికకు సంబంధించిన ఆస్తులను యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ తక్కువ ధరకే హస్తగతం చేసుకుందని ప్రధాన ఆరోపణ. యంగ్ ఇండియా సంస్థలో సోనియాగాంధీ, రాహుల్ గాంధీకి అధిక వాటాలున్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పుగా తీసుకున్న 90 కోట్లను తిరిగి చెల్లించలేని స్థితిలో ఉన్న ఏజీఎల్ ఆస్తులను కేవలం 50 లక్షలతోనే యంగ్ ఇండియా స్వాధీనం చేసుకున్నట్లు ఈడీ ఆరోపిస్తుంది. దీనివలన వందల కోట్ల విలువైన ప్రభుత్వ ఆస్తుల దుర్వినియోగం అయ్యాయని దర్యాప్తు సంస్థ ఈడీ పేర్కొంటుంది. అలాగే ఈడీ పిటిషన్ పై కూడా హైకోర్టు విచారణ ప్రారంభించింది. గతంలో ఈ కేసులో యంగ్ ఇండియా ఏజేఎల్ కు చెందిన సుమారు 752 కోట్ల విలువైన ఆస్తులను ఈడీ జప్తు చేసింది. అయితే ఈ జప్తును సవాల్ చేస్తూ నిందితులు అపిలేట్ అథారిటీని ఆశ్రయించారు. తాజాగా ఈడీ ఈ కేసులో విచారణ వేగవంతం చేయాలని హైకోర్టును కోరింది. దీంతో సోనియాగాంధీ, రాహుల్ గాంధీతో పాటు ఇతర నిందితులకు కోర్టు నోటీసులను జారీ చేసింది. ఈడీ లేవనెత్తిన అంశాలపై పూర్తి వివరాలతో కూడిన అఫిడవిట్ను దాఖలు చేయాలని ఆదేశించింది. తదుపరి విచారణకు ఫిబ్రవరి 2026కు వాయిదా వేసింది. అయితే ఈ కేసు నేషనల్ హెరాల్డ్ కేసు, ఈ కేసును కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది కేవలం రాజకీయ వేధింపులేని, తమ నేతలను ఇబ్బంది పెట్టడానికి కేంద్రం దర్యాప్తు సంస్థలను ఉపయోగిస్తుందని ఆరోపించింది. మరోవైపు అవినీతి పోరాటంలో భాగంగానే చట్టం తన పని తాను చేసుకుపోతుందని బీజేపీ నేతలు స్పష్టం చేస్తున్నారు.